ఈ అప్పులతో పెద్ద బాధనే ఉంది. ఏం చేయాలో ఏమో. అరే అన్ననా లేదా ఫోన్ చేస్తున్నారు. అన్న చెప్పన్నా. పైసలే అన్న? ఇస్తా తీ అన్న, ఒక 10 రోజులు అయినాక ఇస్తా. సరే అన్న ఇస్తా. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు పైసలు లేవు. గిల్లేమో ఆగమాగ మురుతురు. ఎటు పోతుర్రు రే? ఎటు పోతుర్రు రే?
అరే అన్న ఈడనే ఉన్నారా, అన్న చెప్తుందారా.
పారా.
ఏమైందిరా గా పేపర్ పట్టుకొని ఉరుకుతురు గట్లా?
అన్న ఇది చదవా, నన్ను షాక్ అవుతావు.
గంతగానం ఏముందిరా షాక్ గానికి గిల్లా? ఏడ దొరికిందిరా మీకు ఇది?
అన్న మాకు బాయిలా ఈత కొడుతుంటే పక్క పొంటి దొరికిందన్న.
అరే బావి పక్క పొంటి కాదురా, పొక్కలో దొరికిందిరా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అరే ఏడైతుందిరా? అన్న అదేంటో చెప్పన్నా. అన్న అదేంటో చెప్పన్నా.
సరే తీ చెప్పన్నా.
అరే చెప్పేదేముందిరా, ఇలా పెద్ద స్టోరీ ఉందిరా.
స్టోరా? ఏం స్టోరీ అన్నా?
సినిమా స్టోరా? సినిమా స్టోరా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అంతకన్నా పెద్ద స్టోరీ ఉందిరా దీంట్లో.
స్టోరా? అయితే దాంట్లో ఏమో ఉన్నది, నువ్వు చెప్పన్నా.
అరే ఒక చెట్టు మీద ఖరీదైంది ఉందంట్రా, అదే రాసి పెట్టి ఉందిరా దీంట్లో.
ఖరీదైందంటే ఏంటిదన్నా?
అరే ఖరీదైందంటే ఓ బంగారము, వెండో, ఇత్తడో, గది కూడా తెలవారా నీకు? గది కూడా తెలవారా నీకు?
నాకు మా తెలుసు కానీ అన్న ఇప్పుడు ఏం చేద్దాం చెప్పన్నా.
వెనకట్ల ఇది తాతల లాంటి పేపర్ రా ఇది. ఇది మనకు చాలా అవసరం వస్తుంది. ఇంకొక పేపర్ ముక్క కూడా కావాలిరా, ఇది ఒకటే ఉంది. దీంట్లో సగమే రాసి పెట్టుందిరా.
అవును కదరా, అప్పుడు ఒక ఆయన పేపర్ తీసుకుపోయిండుగా.
అవునరా అన్న, ఒక ఆయన పేపర్ తీసుకుపోయిండు అన్న.
అయితే అరే ఆడు కూడా ఆ చెట్టు దగ్గరికే పోవచ్చు, మనం జల్దీ పోదాం నడువురా.
ఏ అక్క, వీళ్ళకి ఏం పని పాట లేదంటుంది, ఎప్పుడు చూసినా ఉరుకుతూనే ఉంటారు. అరే నాకు మస్తు పని ఉంది, బైకాడ పోయి బర్రెని నీళ్ళు తాపాలి. ఏ పనికి రాని మనకు సెట్ కాదు. ఏ పరా పో.
అవో నీకు మత్తు పని ఉంటుంది, సించెట్టు కింద పండి బొర్రుడు ఉంటుంది. కానీ
నాకు ఏడుపు వస్తుందిరా.
అసలైన పని నాకుంటుంది, నర్రా పోదాం.
అరే ఈ మ్యాప్ సగమే ఉన్నది, ఇంకో సగం మ్యాప్ ఏడుందో అర్థమైతలేదు. అసలు అడిగి పోతే సెట్ అవుతుంది. ముందైతే అడిగి పోంపా, దొరికిందంటే అదృష్టం నాదే. నడు, ఎట్లయితే ఉంది నడు.
ఆడేం దొరికినా మనిషికి సగం సగం.
నువ్వు అన్నది కరెక్టేరా.
సరే తీరా, ఎట్లయితే ఏముంది, ముందుగానైతే పోదాం నడురి.
అన్నా, నువ్వు షర్ట్ కట్ తీసుకోవచ్చు, ఆడిలా సంపాదనకి తీసుకోవచ్చును, ఆడిలా సంపాదనకి తీసుకోవచ్చును.
అరే నాకు కూడా సేమ్ అదే డౌట్ వచ్చినదిరా. నువ్వే అడిగి నువ్వు, నువ్వే అడిగి నువ్వు.
గట్లెందుకంటుర్రా? వీళ్ళు ఉన్నట్టే నేను తీసుకోతున్నా, మిమ్మల్ని చంపితే నాకేం వస్తుందిరా? నడురి. ఆగురా రే, ఆగురా రే.
ఏమైందన్నా?
తక్కువ దర్శకోపోది, తక్కువ దర్శకోపోది.
చెప్పన్నా ఏమైందో?
ఏం లేదురా, మీరు భయపడతారో లేదా అని అందుకే గిట్లా చేసిన. నడురి పోదాం.
నీ దానికేనా మస్తు భయపడ్డా.
అరే మనం ఇటు పోవాలా, ఇటు పోవాలా, అటు పోవాలా, ఎట్లా అర్థమవుతలేదురా దీంట్లో.
ఇంతగానం నడిపించుకుంటూ వచ్చి ఇప్పుడు గిటు పోవాలా గటు పోవాలా అంటున్నావు ఏందన్నా? ఇప్పుడు గిటు పోవాలా గటు పోవాలా అంటున్నావు ఏందన్నా? మేమేమైనా పిచ్చకుండో లెక్కలు కనబడుతున్నామా?
తోవలేని వాళ్ళని అన్న ఏం చేస్తారా?
తోవ తెలియనప్పుడు ఎందుకు తోలుక రావాలరా?
ఏ ఆగుర్రా, తొవ్వ తెలియంది నన్నేం చేయమంటారా మీరు? ఆగురి.
గిడివలో నిలబడ్డారు అంటే ఇందాక వచ్చారంటే ఇంకో మ్యాప్ వీళ్ళ దగ్గరనే ఉండాలి. ఆహా, ఎట్లా చేద్దాం ఇప్పుడు? పోయి అడుగుదామా? పోదాంపా. మ్యాప్ నాదొకటి అల్లదొకటి రెండు అవుతాయి, అక్కడికి పోవచ్చు. నర్రా తొందర. రేయ్.
ఎవర్రా నువ్వు?
ఆయన మనిషి లెక్కల్లో ఉన్నావు. ఎవర్రా అనవాడిదివి? ఎవర్రా అనవాడిదివి?
రేయ్, ఎవర్రా మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
గడ కచ్చకాయ ఆడుతున్నట, ఆడనీకి పోతున్నాం.
నువ్వు ఇట్లా వస్తావు ఆడనీకి? నువ్వు ఇట్లా వస్తావు ఆడనీకి?
రేయ్, నేనేం మాట్లాడుతున్నా, మీరేం మాట్లాడుతుర్రా? మీ చేతిలో ఉన్న పేపర్ ఏందిరా అది? ఆ?
ఏ పేపరా? పేపర్ లేదు, ఏం లేదు, ఏం లేదు. మరి నీ చేతిలో ఏంటిది?
నా చేతిలో ఉన్నది ఒక మ్యాపు, నీ దగ్గర ఉన్నది మ్యాపే కదా. ఆ మ్యాప్ ఈ మ్యాప్ కలిసిందంటే మనం అక్కడికి చేరుతాం, లేకపోతే చేరము, గుర్తుంచుకో. ఏమంటావు చెప్పు.
అరే, ఇది కూడా కరెక్టే కదా.
అమ్మా అమ్మా,
ఏమైందన్నా?
అరే పాము కరిచిందిరా.
ఏంది, పాము కరిచిందా? అరే తొందరగా నడువురా, వాడిని హాస్పిటల్ తీసుకోపోదాం, తర్వాత మ్యాప్ గురించి ఆలోచించుదాం. నడువురా.
పాముకి అన్నగారితే వాడుతున్నదన్నా.
అరే ఎట్లయితే ఏముందిరా, వాడు పోతే వంతిరా. ఈ మ్యాప్ ఎప్పుడైనా వచ్చి దోలాడుకుందాం. ఫస్ట్ వీడిని హాస్పిటల్ తీసుకుందాం నర్రా.
అరే తొందర తీసుకోరా, చచ్చిపోయేటట్టున్నా.